అంటే మా తాత, మా తాతకు తాత, వీళ్ళ చరిత్రలు తీసుకుంటే వాళ్ళందరూ ఇక్కడ పుట్టిన పెరిగిన వాళ్ళు, వీళ్ళేం విదేశీయులు కాదు. పుట్టపర్తి సాయిబాబాకు గురువు జయానంద రత్నం, సద్గుణమ్మ, వీళ్ళందరూ టీచర్స్. ఓకేనా? పుట్టపర్తి సాయిబాబాకు టీ సాయిబాబాకు గురు గురువు టీచర్, ఆ గురువు టీచర్.
పుట్టపర్తి సాయిబాబాకు మీ తాత వాళ్ళు గురువు. ఇది నిజమేనా అన్న?
ఆ నిజమే. ఇవన్నీ దిక్కు ధ్యానం లేకుండా క్రైస్తవంలోకి రాలేదు. క్రైస్తవులు ఏదో ఇస్తారు, క్రైస్తవ మిషన్లు ఐదు వేలు రెండు వేలు వెయ్యి రూపాయలు ఇస్తారని మేము మతం మారలేదు. ఓకేనా?
మంత్రిగా ఉన్నాడు మీ తాత అంటున్నారు, ఇది వాస్తవమేనా?
రికార్డ్ గవర్నమెంట్ రిజిస్టర్ గవర్నమెంట్ రికార్డులో ఉంది, చదువుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళు రాసింది, ఇది నేను రాసింది కాదు, ప్రభుత్వం రాసిచ్చింది అనమాట.
మరి మంత్రి, మీ తాత మంత్రి గారు అంటున్నారు, మరి మీరు క్రైస్తవంలో మారడానికి గల కారణం ఏంది?
నేను క్రైస్తవునిగా మారడమే కాదండి, అసలు ఇండియానే ఒక క్రైస్తవ దేశము. ఇండియాలో ఉండే ప్రతి మనిషి కూడా క్రైస్తవుడే.